ఈరోజే అతిపెద్ద అమావాస్య. ఈ అమావాస్య సామాన్యమైనది కాదు. ఈ అమావాస్య తిథి రోజున మర్చిపోకుండా 2 లవంగాలను ఈ ప్రదేశంలో పడేయండి. రాత్రికి రాత్రి మీ సుడి తిరుగుతుంది, మీరు కుబేరులైపోతారు. అలానే కాకుండా మీకుండే సమస్యలన్నీ కూడా పోయి మీకు మంచి జరుగుతుందని చెప్పొచ్చు. లవంగాలు ఏంటంటే కనుకనండి లక్ష్మీదేవికి చాలా ఇష్టమని చెబుతూ ఉంటారు. అలానే కాకుండా లక్ష్మీదేవి చాలా ఇష్టపడుతుంది. సుగంధ ద్రవ్యాల్లో లవంగాలకు అతీత శక్తి ఉంటుందన్నమాట. లవంగాలతో అమావాస్య రోజున పరిహారం చేసుకుంటే తప్పకుండా పనిచేస్తుందని మనకు వేద పండితులు కూడా చెబుతున్నారు. అందుకే లవంగాలతో ఇప్పుడు చెప్పే ఈ చిన్న పరిహారం చేస్తే మీకు మంచి ఫలితం కూడా రావడంతో పాటు మీ సుడి తిరిగిపోతుందని చెప్పొచ్చు. నార్మల్గా లవంగాలు అందరికి అందుబాటులో ఉంటాయి కాబట్టి తీసేసుకుని ఈ విధంగా ఏంటంటే కనుక నుండి పరిహారం చేయండి. ధన సమస్యతో మీరు కొట్టుమిట్టాడుతున్నట్టయితే 2 లవంగాలను లక్ష్మీదేవి పటం ముందు పెట్టి పూజించుకున్న తర్వాత పర్సులో పెట్టుకుంటే ధనం వస్తుంది. అలానే కాకుండా బీరువాలో ఎంత డబ్బు పెట్టినా కానీ ఉండనే ఉండదని బాధపడతారు కదా. అలాంటి వాళ్ళు అమావాస్య తిథి రోజున 5 లవంగాలను తీసుకుని లక్ష్మీదేవి పటం ముందు పెట్టి పూజించుకుని ఆ తర్వాత ఆ లవంగాలను తీసేసి బీరువాలో దాచుకుంటే బీరువాలో పెట్టిన డబ్బు భద్రంగా ఉండటానికి అవకాశం ఉంటుందన్నమాట. లవంగాలతో ఏది చేసుకున్నా కానీ మీకు కలిసి వస్తుంది కాబట్టి లవంగాలను ఏంటంటే కనుకనండి మనకు చెప్పాలంటే లక్ష్మీ రూపంగా భావించుకుంటారనమాట. దీపంలో లవంగాన్ని వేసి దీపం పెడితే ఏంటంటే కష్టాలు పోతాయి. లవంగాన్ని పర్సులో పెడితే ధనం వస్తుంది. బీరువాలో పెడితే డబ్బు స్థిరంగా ఉంటుంది. అలానే కాకుండా పడుకునేటప్పుడు కొంతమందికి ఏంటంటే కనుక చెడు కలలు వస్తూ ఉంటాయి. కలల వల్ల చాలా సఫర్ అయిపోతూ ఉంటారు. కలల వల్ల ఏంటంటే కనుక ఇబ్బంది పడిపోతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఇప్పుడు చెప్పే లవంగాల పరిహారం చేసుకోండి. రాత్రికి రాత్రి అండి ఇంకా మీ జీవితం మారకపోతే అడగండి, అంత బాగా ఉపయోగపడుతుందన్నమాట. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుక రాత్రికి పడుకునేటప్పుడు ముందుగా ఏంటంటే లవంగాలను ఇంటికి తెచ్చుకోండి. అంటే ఒక లవంగాల ప్యాకెట్ని చిన్నది ఇంటికి తెచ్చుకోండి. లేదండి మా ఇంట్లో ఉన్నాయంటే కనుక వాటినే వాడుకోండి, ఏం కాదనమాట. అలా కూడా మీకు ఫలితం వస్తుంది. ముఖ్యంగా ఏంటంటే కనుక రాత్రి నిద్రించేటప్పుడు మన పనులు అయిపోయిన తర్వాత మనం ఏంటంటే లవంగాలను తీసుకుని పరిహారం చేయాలి. అలా చేసుకుంటే మన సిడి తిరిగిపోతుందండి, మనకంతా కూడా మంచి జరుగుతుందనమాట. లక్ష్మీ కటాక్షం ఖచ్చితంగా మనం పొందుతాం. అలానే కాకుండా మనకు జీవితంలో ఉండే కొన్ని బాధలు కూడా పోతాయన్నమాట. కొంతమందికి ఏంటంటే కనుక విపరీతంగా అండి చెడు కలలు వస్తూ ఉంటాయి. కలల వల్ల చాలా సఫర్ అయిపోతూ ఉంటారు. కలల వల్ల చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే ఈ పని చేస్తే కలలు అనేవి జీవితంలో రావన్నమాట. కాబట్టి ఏంటంటేనండి ఇప్పుడు చెప్పే విధంగా ఈ పరిహారం చేసుకోండి. అంటే లవంగాలు లక్ష్మీదేవికి ఇష్టం కాబట్టి వాటితో ఏది చేసుకున్నా కానీ మనకు బాగా కలిసి వస్తుందన్నమాట. మనకేంటంటే పడుకుంటే ఏదో కలలో వచ్చినట్టు, కలలో వచ్చి ఏదో అంటే మనని పట్టుకున్నట్టు, మనని ఏంటంటే కనుక గొంతు మీద కూర్చున్నట్టు, మనని భయపెట్టించినట్టు, మనం బెదిరించినట్టు ఇలా కలలు వచ్చినప్పుడు చాలా మంది కూడా సఫర్ అవుతూ ఉంటారు కదండి. అసలు ఈ కలలు ఎందుకు వస్తున్నాయో, మాకెందుకు ఇలా జరుగుతుందో అన్నట్టుగా మనం బాధపడిపోతూ ఉంటాం కదా. అలాంటి వాళ్ళకి ఈ పరిహారం ఎప్పుడు చెప్పే పరిహారం చక్కగా ఉపయోగపడుతుందన్నమాట. అందుకే ఏం చేయండి అంటే కనుక మీరు ఈ అమావాస్య రోజు అంటే ఈ రోజు అమావాస్య కదా, రాత్రికి మనం పడుకునేటప్పుడు అండి ఒక గాజు గ్లాసులో నీళ్ళని తీసుకోండి. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక 2 లవంగాలను తీసుకోండి. లవంగాలకు పువ్వు ఉండాలండి. పువ్వు లేదనుకోండి అవి పరిహారానికి పనిచేయవన్నమాట. అవేంటంటే వాటి వల్ల మనకు ఉపయోగం ఉండదు, మీరు చేసుకున్న వేస్ట్ అయిపోతుంది. కాబట్టి పువ్వు ఉండేలాగా చూసుకోండి. అలా పువ్వు ఉండే లవంగాలను తీసేసుకున్న తర్వాత ఏంటంటే కనుక గాజు గ్లాసులు నిండుగా కాకుండా కొంచెం వెల్తీగా నీళ్ళను తీసుకుని అందులో ఏంటంటే అర స్పూన్ అంత కుంకుమ పోసేసి 2 లవంగాలను చేతిలో పట్టుకొని గట్టిగా సంకల్పం చెప్పుకోండి. అంటే కలలు రాకూడదు, కలల వల్ల మాకు ఇబ్బంది కలగకూడదు, కలల నుంచి మాకు విముక్తి కలగాలి, అసలు మాకు భయంకరమైన కలలు అంటే మా దరిదాపుల్లో కూడా రావద్దనేసి సంకల్పం చెప్పుకొని తల చుట్టూతో 3 సార్లు తిప్పి ఆ 2 లవంగాలను ఏంటంటే కనుక మీరు గాజు గ్లాసు నీళ్ళని తీసుకొని కుంకుమను పోసేశారు కదా, అందులో ఈ లవంగాలను పెట్టేయండి. అలా పెట్టేసి మీరు పడుకునే చోట పెట్టుకోండి. మంచం మీద పడుకుంటే మంచం కింద పెట్టుకోండి. మంచం మీద పడుకొని కింద పడుకుంటామంటే కనుక మీ తలపై భాగంలో పెట్టేసి చక్కగా నిద్రించండి. ఇలా నిద్రించేటప్పుడు కూడా మీరు ఇంకా దాని మీద ధ్యాస పెట్టుకోకండి. అంటే ఈ పరిహారం చేసాం కదా ఫలిస్తుందా, కొంతమందికి ఉంటుంది కదండి మైండ్లో అదే రిపీట్ అవుతూ ఉంటుంది కదా, అలా కాకుండా వదిలేసుకోండి. ఇంకా ఏంటంటే దాని మీద మూతలకి ఏం పెట్టకూడదు. ఆ నీళ్లు కింద పడకుండా చూసుకోండి. మనం ఏంటంటే నిద్రలో పడుకున్నప్పుడు అటు ఇటు అంటే మిసలడాలు ఇలాంటివి ఉంటూ ఉంటాయి, చేతులు తాకుతాయి ఇలా ఉంటాయి కదా, అలా కాకుండా కొంచెం పడకుండా కొంచెం దూరంగా పెట్టేసి పడుకోండి. ఇలా ఇంకా ఆ రోజు మీరు ఇది పెట్టి పడుకుంటే కూడా కలలేం రావండి నిజం చెప్పాలంటే. ఒకవేళ ఏంటంటే కనుక ఏదో ఒకటి వచ్చింది అంత ఎక్కువగా అయితే రాలేదు అన్నట్టుగా ఏంటంటే మీకు అనిపిస్తుంది, మీకు తెలిసిపోతుంది. కాబట్టి పెట్టేసుకొని వదిలేసుకొని తెల్లారిన తర్వాత ఆ నీటిని తీసేసి తొక్కని ప్రదేశంలో పోయండి. ఆ తర్వాత శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకొని మీ ఇష్టదైవానికి దండం పెట్టేసుకోండి. దీపం కూడా ఏం పెట్టకండి, దండం పెట్టండి సరిపోతుంది. ఎంత మంచి రిజల్ట్ వస్తుందంటే కనుక మీరైతే ఆశ్చర్యానికి గురవుతారండి. నిజంగా అండి మాకు చాలా చక్కగా ఉపయోగపడింది, మంచి రిజల్ట్ వచ్చింది. అలానే కాకుండా కళల నుంచి మాకు విముక్తి కలిగిందండి. అంటే కళల వల్ల మేము చాలా సఫర్ అయిపోయాము, యంత్రాలు వేయించుకున్నాం, మంత్రాలు వేయించుకున్నాం, అయినప్పుడు కూడా మాకైతే కళలు తగ్గలేదు అన్నట్టుగా బాధపడిపోతారు కదా, అలాంటి వాళ్ళకైతే విముక్తి కలుగుతుంది. ఇక్కడ ఇంకొకటి కూడా గుర్తుపెట్టుకోండి, సైన్స్ పరంగా చెప్పాలంటే కనుక మనకేంటంటే కనుకనండి పడుకున్న తర్వాత మన బాడీ పార్ట్స్ అన్నీ కూడా అండి యాక్టివేట్ అవుతాయి, అవి రిపేర్ అవుతాయి, పనిచేస్తూ ఉంటాయి. అలానే కాకుండా ఏంటంటే కనుక మన చిన్న మెదడు ఉంటుంది కదండి, అదేంటంటే ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా మనకు అంటే చూస్తాం కదా, మన కళ్ళ ముందు జరిగే కొన్ని ఇలా ఏంటంటే కొన్ని పనులు చూస్తాం, కొన్ని అంటే గాయపడరాలు ఇలాంటివన్నీ కూడా మనం చూస్తాం కదా. చిన్న మెదడు ఏంటంటే కనుక స్టోర్ చేసుకుంటుంది. అలా స్టోర్ చేసుకున్నప్పుడు ఏంటంటే పడుకున్నప్పుడు మళ్ళీ మెదడు ఇలా ఇవన్నీ కూడా అంటే రిపీట్ అవుతూ ఉంటాయి కదా, వాటి పని అవి చేస్తూ ఉంటాయి మనం పడుకున్నప్పుడు. అదేంటంటే కనుక కళల రూపంలో అది రిపీట్ చేస్తూ ఉంటుంది సైన్స్ పరంగా చెప్పాలంటే కనుక. లేకపోతే మనం చూడకుండా కూడా మనకేంటంటే భయంగా కలలు వస్తున్నాయంటే కనుక ఏదో చెడు ఉంది కాబట్టి ఇలాగ వస్తుందని అంచనా వేసుకోవాలి. అలానే ఏంటంటే కనుక పడుకున్న తర్వాత ఏదైనా సరేనండి నల్లగా కలల్లో రావటం లేదంటే భయంకరంగా అనిపించటం అయితే మీకు ఏదో అంటే మీ మీద ఏదో ఆవహించింది, మీకు ఎవరో ఏదో చేయించారని అర్థమండి. ఇది మన సొంతంగా చెప్పేది కాదు, తంత్రశాస్త్రంలో చెప్పబడుతుందన్నమాట ఈ విధంగా. కాబట్టి మీరు ముందుగానే తెలుసుకుని ఇలా జాగ్రత్త పడండి, ఇబ్బంది లేకుండా చక్కగా మీకుండే ఇబ్బంది అంతా కూడా ఏంటంటే పోగొట్టుకోండి. ఈ పరిహారంతో ఇంకా మీకు పర్ఫెక్ట్గా రిజల్ట్ ఇంకా వచ్చినట్టు ఇంకా తిరుగుండదని చెప్పొచ్చు. చాలా చిన్న పరిహారం కానీ ఫలితాలు ఎక్కువగా ఉంటాయండి. చాలా మంచి ఫలితాలను అయితే మనం చూడగలుగుతాం అనమాట. ఈ నీళ్ళు ఏంటంటే కనుక ముఖ్యంగా చెప్పాలంటే నీళ్లు చాలా పవిత్రతను కలిగి ఉంటాయి. నీళ్లతో చేసుకునే పరిహారాలు 99% ఫలితాలను తెచ్చిపెడతాయి. 1% అంటే కనుక అది మన మీద డిపెండ్ అయి ఉంటుంది. మన తలరాత కూడా బాగుండాలి, మనకు కూడా స్థితిగతులు బాగుండాలి, మనకి ఇబ్బందులు ఉండకూడదు, దైవానుగ్రహం ఉండాలి, ఇలా ఇవన్నీ కూడా మనకు ఉండాలి కదా. అలాంటప్పుడే కదా ఇంకా పర్ఫెక్ట్ పరిహారం అనేది మనకు పనిచేస్తుంది. కాబట్టి ఇలా 99% ఫలితం అయితే తెచ్చిపెట్టే పరిహారం అండి. ఇందులో ఎలాంటి డౌట్లు ఉండవు, ఇంకెలాంటిది లేదని చెప్పొచ్చు. కాబట్టి ప్రయత్నం చేసుకోండి, మంచి ఫలితాన్ని పొందండి.
ఇంకా తర్వాత ఏంటంటే కనుక ఈరోజు అంటే మనకు ఈరోజు అమావాస్య కదా, అత్యంత శక్తివంతమైనది కదండి. ముందుగా మనం లవంగాలతో పరిహారం చేసుకుంటాం కదా. ఆ అనంతరం వచ్చేసి ఏంటంటే కనుక మీ గ్యాస్ పొయ్యి కింద ఇది ఒకటి పెట్టుకోండి. ఇలా పెట్టడం వల్ల మన ఇంట్లో అండి మంచి ఉంటుంది, చెడు ఉంటుంది, ఇంట్లోకి చెడు ఆకర్షిస్తుంది. అలానే కాకుండా ఏదేదో మన ఇంట్లోకి వస్తూ ఉంటుంది. ఇల్లు మనకు అనుకూలించక, ఇల్లు కొన్ని భరించక మనం చాలా బాధపడిపోతూ ఉంటాం, సఫర్ అయిపోతూ ఉంటాం, ఇబ్బంది పడిపోతుంటాం కదా. అలాంటప్పుడు మీరు ఏంటంటే కనుక ఈ పరిహారం కనుక ఈ అమావాస్య రోజున చేసుకుంటే మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది, ఇబ్బంది ఉండదు. ఎందుకంటే మనకు ఈ అమావాస్య నుంచి ఇంకా మనకు మంచి జరగాలని కోరుకునేవారు సంవత్సరం అంతా కూడా బాగా యోగించాలి, మాకు ఈ సంవత్సరంలో ఏం బాగా కలిసి రావటం లేదండి, ఇబ్బందులు చాలా ఉన్నాయండి, చాలా బాధలు పడిపోతున్నామండి అనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక గ్యాస్ పొయ్యి కింద ఇది ఒకటి పెట్టండి. ఇలా పెడితే ఏమవుతుందంటే కనుక చెడంతా కూడా పోతుంది, మంచి జరుగుతుంది, ఇల్లు అనుకూలిస్తుంది, ఇంటి వాతావరణం బాగుంటుంది, ఇంట్లో ఇబ్బందులు అనేవి లేకుండా ఉండటానికి ఈ పరిహారం అనేది పనిచేస్తుంది అనమాట. మంచి ఫలితాన్ని పొందాలంటే కనుక మీరు ఈ యొక్క పనిని చేసుకోండి. ఈ యొక్క పరిహారంతో మీ ఇల్లు మీకు పర్ఫెక్ట్గా అనుకూలిస్తుంది. ఇల్లు కొన్ని భరిస్తుంది, కొన్ని భరించదు. చాలా మందికి తెలియని విషయం అనమాట. మనం ఏంటంటే కనుక వాళ్ళు ఇచ్చినవి తెచ్చుకుని మన ఇంట్లో పెట్టుకుని, ఆ మూటలు మన ఇంట్లో కట్టుకుని, అలానే కాకుండా ఎవరెవరో మన ఇంటికి వస్తారు పోతారు, అలానే కాకుండా ఇరుగు పొరుగు వారు కూడా మన ఇంటిపై కుళ్ళుకోవటం, కుతంత్రాలు, అలానే ఇంకా చాలా ఉంటూ ఉంటాయి కదండి. ఇల్లు ఏంటంటే కనుక అవన్నీ భరించదండి, కొన్ని మాత్రమే భరిస్తుంది. భరించిందనుకోండి కష్టాలను ఇవ్వదు, సుఖాలను ఇస్తుంది. అదే భరించలేదనుకోండి కష్టాలను ఇస్తుంది అనమాట. మరి కష్టాలు ఉండకూడదు, మనం బాగుండాలనుకుంటే కనుక ఈ పరిహారాలు మనకు పనిచేస్తాయి అనమాట. అందుకే మీరు ఏం చేయండి కనుక ముఖ్యంగా మనం ఏంటంటే వంటగది తర్వాత మన పూజ గది తర్వాత వంటగదికి అంతటి ప్రాధాన్యతనిస్తామండి. అలానే ఇంకొకటి ఏంటంటే కనుక మనకు చెడు అనేది ఎక్కడో ఏముండదు, మన వంటగదిలోనే ఎక్కువగా ఉంటుంది. ఇది చాలా మందికి తెలియని విషయం అనమాట. వంటగదిలో చెడు ఉందని మనకి ఎలా తెలుస్తుందంటే కనుక గుర్తు పెట్టుకోండి, బండ గుర్తులు ఇవి చాలా మందికి తెలుసుండొచ్చు, కొంతమందికి తెలియకపోవచ్చు. వంటగదిలో చెడు ఉంటే ఏంటంటే కనుక మనం వంట చేస్తున్నట్టయితే పదే పదే మాడిపోతూ ఉంటుందండి. ఎంత మాడిపోతుందంటే కనుక మనం ఎంత జాగ్రత్త పడ్డా కానీ అది మాడిపోతుంది. ఎందుకంటే చెడు ఉంటే అది ఖచ్చితంగా మీరు ఎంత ఏం చేసుకున్నా అది మాడటం ఇంకా ఖాయం అనమాట. అలానే కాకుండా వంట చేసేటప్పుడు ఏంటంటే ఆటోమేటిక్గా పొంగిపోవటము, అంటే మాడిపోవటము, అలానే కాకుండా మీరు చేసే వంటకు రుచి ఉండకపోవటము, అలా ఏంటంటే కొంచెం ఇబ్బంది కలుగుతూ ఉంటుందన్నమాట. మీరు ఎంత సింక్ని క్లీన్ చేసినా, లేదంటే కనుక బాసనలను క్లీన్ చేసుకున్నా, మీరు మీ వంటగదిలో ఏంటంటే చెడు వాసన వస్తూనే ఉంటుందన్నమాట. అసలు ఎందుకు వస్తుందో కూడా తెలియదు. అలానే చెడు ఉంటే గిన్నెలు మనం మంచిగా పేర్చుకున్నా, మంచిగా అంటే సర్దుకున్నా అవి దబేళ్ళు మన పడిపోతూ ఉంటాయి, శబ్దం వస్తూ ఉంటుంది. ఒక్కళ్ళు ఉన్నప్పుడు మనం చాలా భయపడిపోతుంటాం కదా. ఇవన్నీ సిమ్టమ్స్ ఏంటంటే కనుక మన ఇంట్లో చెడుందని మనకు తెలుపుతుందనమాట. కాకపోతే మనకు తెలియక వాటిని ఏంటంటే కనుక మనము అంటే చూసుకోక మనం ఏంటంటే కనుక ఇబ్బంది పడతామన్నమాట. మా ఇల్లు మాకు అనుకూలించడం లేదు, ఇల్లు కలిసి రావటం లేదు, ఇంట్లో పిల్లలు కూడా అంటే మాకు వ్యతిరేకంగా మాట్లాడుతూ ఉంటారు, పిల్లల పరంగా కూడా మాకు ఏం బాగుండదండి, మాకేంటో అసలు అర్థం కాదు అనేసి కొంతమంది ఏంటంటే కనుక ఇల్లు ఖాళీ చేయటం, లేదంటే కనుక ఇంట్లో కొన్ని పరిహారాలు చేసుకుంటారు. కానీ ఇప్పుడు చెప్పి ఈ పరిహారం చేయండి. ఇక ఈ అమావాస్యతో మీ సుడి తిరుగుతుందండి, మీరు అంటే ఆశ్చర్యపోతారనమాట. అందుకే ఏం చేయండి అంటే కనుక ఒక చిన్న ప్లేట్ తీసుకోండి. స్టీల్ అయినా పర్వాలేదు, ఏదైనా పర్వాలేదు తీసుకోండి. తీసేసుకుని అందులో ముఖ్యంగా ఏంటంటే కనుక ఒక గుప్పెడంత ఉప్పుని పోసేయండి. రాళ్ళ ఉప్పు మాత్రమే పోయాలి. మీరు వంటల్లో వాడుకునే ఉప్పు పోస్తే దానివల్ల ప్రయోజనం ఉండదు కదా. రాళ్ళ ఉప్పు పోసేసిన తర్వాత అందులో 2 లవంగాలు, చిటికెడు కుంకుమ, పసుపు, కొద్దిగా ఉంటే నల్ల నువ్వులు, లేకపోతే వదిలేయండి. జీడిగింజ ఉంటే జీడిగింజ కూడా పెట్టండి. లేదు జీడిగింజ లేదు నల్ల నువ్వులు కూడా లేవంటే వదిలేసుకుని 2 లవంగాలు, చిటికెడు కుంకుమ, పసుపు, ఒక గుప్పెడంత రాళ్ళ ఉప్పు పోసేయండి. నల్ల నువ్వులు ఏంటంటే గనక 4 వైపుల నుంచి ఆకర్షించే చెడును మొత్తం పోగొడుతుంది. జీడిగింజ ఏంటంటే గనకనండి ఇంట్లో ఒకవేళ ఉంది దుష్టశక్తి ఏదైనా మనకు తెలియకుండా నెగిటివిటీ ఉందంటే గనక దాన్ని వెంటనే అది అబ్జర్వ్ చేసుకుంటుంది అనమాట. ఇలా ఈ రెండు మనకు ఉపయోగపడతాయి. పెట్టుకుంటేనే మంచిది, పెట్టకపోతే మనకు కొంచెం ఫలితం తక్కువగా వస్తుంది అంతే. ఇంకా మీకు ఒకవేళ దొరికితే పెట్టేసుకోండి. పెట్టేసుకొని రాత్రంతా కూడా మీ గ్యాస్ పొయ్యి కింద పెట్టండి. రాత్రంతా కూడా మీరు పెట్టడం వల్ల ఏం జరుగుతుందంటే గనక అద్భుతం జరుగుతుందన్నమాట. ఇంట్లో ఉండే చెడంతా కూడా రాళ్ళ ఉప్పు మనము అంటే ఓపెన్ చేసి పెడతాం కదా, ఆ నెగిటివ్ అంతా కూడా లాక్కుంటుంది అనమాట. ఆ నెగిటివ్ అంతా కూడా ఏంటంటే కనుక ఆ రాళ్ళ ఉప్పు తీసేసుకుంటుంది. మనం ముందే చెప్పాం కదా, ఈ జీడి గింజ అలానే కాకుండా నల్ల నువ్వులు ఇవి ఉన్నా ఏం పర్వాలేదనమాట. అవి కూడా ఏంటంటే అద్భుతాలు జరిగేలాగా చేస్తాయండి. అద్భుతమైన ఫలితాలు ఏంటంటే కనుక మనం చూడగలుగుతామని చెప్పొచ్చు. ఇక ఇంట్లో నుంచి చెడు వెళ్ళిపోయింది అనుకోండి, మనకు మంచి జరుగుతుంది, మంచి ఫలితాలు ఉంటాయి, ఇంకా మనకు తిరుగుండదని చెప్పుకోదగ్గ విషయం అనమాట. ఇది చేసిన తర్వాత, ఈ పరిహారం తర్వాత మీ ఇంట్లో సుఖ సంతోషాలు కావచ్చు, మీ ఇంట్లో ఉండే ఐక్యమత్యం కావచ్చు, పిల్లలు మీ మాట వినటం, భార్యాభర్తల మధ్య గొడవలు తగ్గటం, మీరు చేసే వంటల్లో మంచి రుచి రావటం, ఇబ్బంది అనేది లేకుండా ఉండటం, ఇవన్నీ కూడా ఏంటంటే కనుక మీరు చూడగలుగుతారు. ఇదేంటంటే మీరు పెట్టిన తర్వాత చీటికి మాటికి వంటగదిలోకి వెళ్ళకూడదండి. అలా వెళితే ఆ పరిహారం అయితే పనిచేయదు. పని అయిపోయింది ఇంకా వెళ్ళం వంటగదిలోకి అన్నప్పుడు మాత్రమే మీరు ఏంటంటే కనుక పెట్టేసి బయటకు వచ్చేయండి. మళ్ళీ తెల్లారిన తర్వాతే వంటగదిలోకి మీరు ఎప్పుడు వెళ్తారో అప్పుడు వెళ్ళండి. అంతేకాని చీటికి మాటికి నీళ్ళకోసారి, దానికోసారి, దీనికోసారి అన్నట్టుగా వెళ్ళకండి. వెళితే ఫలితం అయితే రాదు. ఇలా ఇంకా తెల్లారిన తర్వాత వెంటనే మీరు వెళ్తారు కదా, మీరు ఏ పని చేయకుండా అదంతా కూడా ప్లేట్లో ఉన్నది ఒక కవర్లో పోసేసి దాన్ని పడేసే వీలుంటే అప్పటికప్పుడే తీసేసుకుని దూరంగా పడేయండి. లేదంటే పడేసుకునేంత వీలు ఇప్పుడు లేదంటే కనుక బయట పెట్టండి ఒక చోట, ఎవరు ముట్టని చోట పెట్టుకొని వదిలేసుకుని మీ పనులు అయిపోయిన తర్వాత దాన్ని తీసుకెళ్ళి దూరంగా పడేయండి. మళ్ళీ మీరు తొక్కటం, మీరు చూడటం కాకుండా కొంచెం దూరంగా పడేయండి. ఇలా పడేయటం వల్ల మీ ఇల్లు మీకు అనుకూలించడంతో పాటు ఇంటి వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది. ఇంట్లో సుఖ సంతోషాలు కలుగుతాయి. మంచి వాతావరణాన్ని కలిగి ఉండటంతో పాటు సగానికి సగం చెడు అనేది వెళ్ళిపోతుంది. అలానే ఏంటంటే మనకు మంచి ఫలితం కూడా వస్తుందన్నమాట. ఇలా ఈ పరిహారం అనేది చెయ్యండి. వీలుంటే ఇది చేసిన తర్వాత ఇంట్లో ధూపం వేసుకోండి, ఇంకా మంచిది. పాజిటివ్ వైబ్స్ అనేవి మీ ఇంట్లోకి వస్తాయన్నమాట. దైవానుగ్రహం కూడా కలుగుతుంది, దేవుడి యొక్క ఆశీస్సులు కలుగుతాయి. అలానే కాకుండా మీకు మంచి జరగటానికి అవకాశం ఉంటుంది. ముందు నుంచి పోల్చుకుంటే ఇప్పుడు మంచిగా ఉంటుందని చెప్పుకోదగ్గ విషయం కాబట్టి ప్రయత్నించండి.